Hello friends, welcome back to our channel. So ఈరోజు ఆలు మేతి ఎలా చేయాలో మీతో షేర్ చేయబోతున్నాను. ఈజీ అండ్ సింపుల్, అది కూడా ప్రెషర్ కుక్కర్లో. ఓకేనా? సో ఇక్కడ ముందుగా కుక్కర్ పెట్టేసుకొని ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజ్ ఆనియన్ వేసుకోవాలి. ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సో ఇలా పింకిష్ కలర్లో వచ్చిన తర్వాత ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకొని ఆనియన్స్ మంచి కలర్లో వచ్చేంత వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఆనియన్స్ ఇలా మంచి కలర్లో వచ్చిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఇక్కడ నేను 2 కట్టల వరకు మేతి తీసుకున్నానండి. మెంతం కూర అంటాం మేమైతే, ఓకేనా? చిన్న కట్టలు వస్తాయి కదా, అవి 2 కట్టలు తీసుకున్నాను. సో ఇలా వాష్ చేసి వేసుకోండి. ఇందులో ఉన్న మట్టి అలాగే ఇసుక ఏమైనా ఉంటే పోతుంది, ఓకేనా? ఇప్పుడు ఈ మెంతి కూర పచ్చి స్మెల్ వస్తూ ఉంటుంది కదా, ఆ పచ్చి స్మెల్ పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను హై ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేస్తున్నాను. ఓకే అండి. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ నేను స్మాల్ సైజ్ అండి 4 టమాటాలను ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోవాలి. టమాటాలు బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఓకే అండి. సో ఇక్కడ టమాటా పళ్ళు చూస్తున్నారు కదా, ఇలా సాఫ్ట్గా అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో సో ఆలగడ్డలండి, బంగాళాదుంపలు అంటారు కదా, సో ఈ సైజులో కట్ చేసుకొని 2 నుంచి 3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇందులో యాడ్ చేసేయాలి. మీరు కావాలంటే ఇందులోనే పచ్చి బఠానీ కూడా యాడ్ చేసుకోవచ్చండి. సో నేను ఓన్లీ ఆలు ఒక్కటే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను హాఫ్ కిలో తీసుకున్నానండి ఆలు. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కారం పొడి, మీరు ఎంత స్పైసీగా తింటారో దాని అకార్డింగే యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను 1 టీ స్పూన్ యాడ్ చేశాను. ఉప్పు రుచికి సరిపడినంత యాడ్ చేసుకోండి.
హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే ఎండు కొబ్బరి పొడి. సో ఒక 2 టీ స్పూన్ల వరకు యాడ్ చేశాను. 1 టీ స్పూన్ వరకు గరం మసాలా. ఇలా అన్ని మసాలాలు వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా దీనికోసం ఏ స్పెషల్ మసాలా అవసరం లేదండి, జస్ట్ అందరి ఇళ్లలో ఉండే మసాలాలే యూస్ చేస్తున్నాను. సో ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత బంగాళాదుంపలు తొందరగా ఉడికిపోతాయి కాబట్టి వాటర్ ఎక్కువ పట్టదండి. సో వాటర్ మీరు ఎంత గ్రేవీ కావాలనుకుంటారో దాని అకార్డింగ్ యాడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను 1 కప్ యాడ్ చేశాను. సో ఇలా కుక్కర్లో చేయడం వల్ల టైం కూడా సేవ్ అవుతుందండి. పిల్లలకి కూడా తొందరగా క్విక్గా చేసి ఇచ్చేసేయచ్చు. ఎక్స్ట్రా ఏ మసాలాలు మనం గ్రైండ్ చేసుకొని రెడీ చేసుకొని పెట్టే అవసరమే లేదనమాట. ఆల్రెడీ మన ఇళ్ళల్లో ఉండే రెగ్యులర్ మసాలాలే వేసి చూపిస్తున్నాను ఈ రెసిపీ, ఓకేనా? ఇప్పుడు లిడ్ పెట్టేయాలి. ఓకే అండి, సో లిడ్ పెట్టేసి ఒక 2 నుంచి 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఓకే అండి, సో ఆఫ్టర్ 3 విజిల్స్ తర్వాత చూపిస్తున్నాను. సో ఇక్కడ చూసారు కదా, చాలా ఈజీగా అండ్ చాలా క్విక్గా మేతి ఆలు కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో చపాతీలో, రైస్లో కానీ అలాగే పులావ్లో కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి, ఓకేనా?